నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ జిల్లా స్థాయి బ్యాంకర్ల సమావేశాన్ని నిర్వహించారు. కలెక్టర్ నాగలక్ష్మి అధ్యక్షతన శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా బ్యాంకర్ల సమస్యలను పెమ్మసాని అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు రుణాలు అందజేసి అందరూ స్వశక్తితో ఎదిగేలా బ్యాంకులు కృషి చేయాలని సూచించారు. ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ Guntur జిల్లాలో ఉన్నటువంటి అన్ని both private public private and public banks వాళ్ళందరినీ అధికారులు అందరం కూర్చొని అసలు లోన్స్ ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి అంటే టెనెంట్ ఫార్మర్ క్రాప్ లోన్స్ ఉన్నాయి, ఎడ్యుకేషనల్ లోన్స్ ఉన్నాయి, ఎంఎస్ఎంఈ లోన్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారు తీసుకొచ్చిన మంచి స్కీమ్స్ కొన్ని ఉన్నాయి, విశ్వకర్మ, స్కిల్ డెవలప్మెంట్, సూర్యఘర్, ఇట్లా మల్టిపుల్ స్కీమ్స్. వీటన్నిటిలో ఏ బ్యాంకు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అదేవిధంగా కొన్ని లోన్స్ టార్గెట్ వరకు రీచ్ అవ్వట్లేదంటే రీజన్స్ ఏంటి? రీజన్స్ ఇందులో మల్టిపుల్ ఉన్నాయి. ఒక్కొక్కసారి పబ్లిక్ అవేర్నెస్ లేకపోవటం, ఇంకొకసారి పబ్లిక్ అవేర్నెస్ ఉన్నా కొంతమంది కరెక్ట్గా యూజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది దాన్ని ఇండే వేరే విధంగా వాడుకోవాలనుకునే వాళ్ళు ఉన్నారు, సివిల్ స్కోర్ కానీ. అదేవిధంగా బ్యాంక్స్కి టెక్నాలజీ పరంగా వాళ్ళకి వచ్చే అప్లికేషన్స్, వాళ్ళకి వచ్చేటువంటి డేటా సింకింగు, ఇవన్నీ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయని వన్ బై వన్ అన్నీ రివ్యూ చేసుకున్నాం. ఇందులో ఇప్పుడు సపోజ్ క్రాప్ లోన్స్ చూస్తే ఈ ఏరియాలో ఫస్ట్ క్వార్టర్లో only twenty two point six seven పర్సెంటే ఇవ్వగలిగారు వీళ్ళు. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఎడ్యుకేషన్ లోన్స్ వస్తే కొన్ని బ్యాంక్స్లో అయితే ఎయిట్ పాయింట్ టూ పర్సెంటే ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి. కొంతమంది కౌలు రైతుల దగ్గరికి వచ్చేటప్పటికి మెయిన్ ఓనర్స్ లోన్ తీసుకున్నారు కాబట్టి ఇవ్వలేమన్నారు. కానీ డేటా తీసుకుంటే దాదాపుగా ఇరవై ఒక్క వెయ్యి ఇవన్నీ కార్డ్స్ ఉన్న వాళ్ళు కూడా, కౌలు రైతులు కార్డ్స్ ఉన్నా కూడా వాళ్ళకి కూడా లోన్లు అవ్వలేదు. సో వాళ్ళకి ఎందుకు అవ్వట్లేదు? ఇవన్నీ మేము డిస్కస్ చేసాం ఈ రోజున. దీన్ని మెయిన్ ఉద్దేశం ఏంటంటే బ్యాంకర్స్ కూడా కొంతమంది కొన్ని స్కీమ్స్లో బాగా చేస్తున్నారు, కొంతమంది కొన్ని స్కీమ్స్లో సరిగా చేయటం లేదు. వాళ్ళకుండే కన్సర్న్స్ వాళ్ళకు ఉన్నాయి, క్రెడిట్ రికవరీ. బట్ ఓవరాల్గా చెప్పగలిగేది ఏంటంటే ఇండియాలో sixty to seventy percent rural sector, poor people ఎక్కువ ఉన్నటువంటివి. గౌరవ ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ కొన్ని స్కీమ్స్ పెట్టారంటే అవి ఎన్నో ఆలోచించి బాటమ్ అప్ని పైకి తీసుకొచ్చే విధంగా, బాటమ్ పీపుల్ని పైకి తీసుకొచ్చే విధంగా పెట్టినటువంటి స్కీమ్స్ను ఇవి ఇంప్లిమెంటేషన్ కరెక్ట్గా అవ్వకపోవటం వల్ల ఫెయిల్ అవ్వకూడదు అనేటువంటి ముఖ్య ఉద్దేశం.
ఇందులో కొంత క్రెడిట్ రికవరీ ఉండకపోవచ్చు బ్యాంకులకు కూడా, కానీ that is the opportunity cost. This is the సొసైటీకి మనం ఈ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అన్నీ కూడా కేవలం లాభాపేక్షతో చేసేటువంటివి కాదు. ఎందుకంటే ఇప్పుడు సిటీల్లో చాలామంది రెగ్యులర్గా లోన్లన్నీ పే చేస్తారు. రైతులు వీళ్ళు కొంతమంది వాళ్ళకి క్రాప్ లాస్ ఉన్నప్పుడు కొంతమంది కట్టలేకపోవచ్చు. ఆ బేసిస్ మీద లోన్స్ క్యాన్సిల్ ఇవ్వకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఒక వాళ్ళు ఈ లోన్లు కొన్ని రాకపోయినా కూడా వాళ్ళు దానికి సిద్ధమై ఇవన్నీ ఇవ్వాలి. అందుకే that is the purpose of these public sector banks. ఇవన్నీ ఆ ఇష్యూస్లో ఒకసారి ప్రైమరీ ఆబ్జెక్టివ్స్ని బ్యాంక్ వాళ్ళు మర్చిపోకుండా చేయటం అదొకటి. రెండు, పబ్లిక్ అవేర్నెస్ బాగా హెవీగా క్రియేట్ చేసి లీడ్ బ్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో విలేజ్ టు విలేజ్ వెళ్ళి ఈ గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని ఎడ్యుకేట్ చేయటం. మూడోది, ప్రాపర్గా స్కిల్ డెవలప్మెంట్ తీసుకొని ఆ స్కిల్ని సక్రమ మార్గంలో ఎలా ఉపయోగించుకునే విధంగా కొంత చేయటం. నాలుగోది, వీళ్ళు లోన్స్ని టెక్నికల్గా ఇష్యూస్ లేకుండా లోన్స్ని డిసెంబర్ డిస్పర్స్ చేసే విధంగా మెకానిజం. ఇప్పుడు అంటే ఇందులో కొన్ని బ్యాంక్స్ పర్ఫార్మెన్స్ మరీ వీక్గా ఉన్నాయి కంపేర్ టు అది. అంటే ఆ పేర్లు చెప్పి వాళ్ళని ఎవరిని ఇట్లా చేయాలని కాదు, కానీ బట్ వాళ్ళకి ఒక త్రీ మంత్స్ టైం ఇచ్చాం. ఈ త్రీ మంత్స్లో వాళ్ళు ఎక్కడెక్కడ డెఫిషియన్సీస్ ఉన్నాయి ఇవన్నీ వాళ్ళు కరెక్ట్ చేసుకుంటే మాకేం ప్రాబ్లం లేదు. అలాగని కరెక్ట్ చేసుకోకపోతే ఆ బ్యాంక్స్ పేర్లు ఇవన్నీ కూడా పబ్లిక్కి డిస్ప్లే చేయాల్సి వస్తుంది, చేస్తాం కూడా. పబ్లిక్ కూడా డిపాజిట్లు వేసుకునే వాళ్ళు కానీ బ్యాంకులకు బిజినెస్ ఇచ్చేవాళ్ళు కానీ మీరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే వా ఏ బ్యాంక్ అయినా ఒక కంప్లీట్ హోలిస్టిక్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
జీఎస్టీలో మార్పులు రైతులకు, యువతకు, కార్మికులకు మేలు చేసే విధంగా లేవని Guntur ఛాంబర్ ఆఫ్ కామర్స్ అభిప్రాయం పడింది. శనివారం ఛాంబర్లో జరిగిన సమావేశంలో శాశ్వత గౌరవ అధ్యక్షుడు ఆతుకూరి ఆంజనేయులు మాట్లాడారు. పెట్రోల్, డీజిల్ ధరలు అధికంగా ఉండటంతో రవాణా ఖర్చులు పెరిగి అన్ని రంగాలపై ప్రభావం పడుతోందన్నారు. తక్షణమే పెట్రోల్, డీజిల్ ధరలను జీఎస్టీ పరిధిలోకి తీసుకువచ్చి పన్నులు తగ్గించాలని డిమాండ్ చేశారు.
సెంట్రల్ గవర్నమెంటు మన అధినేత Prime Minister of India Narendra Modi గారు మన ఆగస్టు పదిహేడవ తారీఖున జిఎస్టీ రేటు తగ్గించి జనానికి మేలు చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న మనం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏం చెప్పామంటే ఐదు పండుగ కుదించాలి, ఐదు పద్దెనిమిది వద్దు, అలాగే పెట్రోల్ డీజిల్ కూడా జిఎస్టీలో కలపాలి, రైతులు పండించే పంట మీద వాళ్ళు అమ్ముకుంటే జిఎస్టీ ఉండకూడదు అని చెప్పేసి అది మనం చెప్పాం. ప్లస్ ఐదు పన్నెండు కంటే ఎక్కువ ఉండటానికి వీల్లేదు, కేవలం ఐదు పన్నెండు ఉండాలి, దానికంటే పెంచుంటే ఇబ్బంది పడతామని చెప్పి ఆ రోజు చెప్పాము. అయితే జిఎస్టీ కౌన్సిల్లో ఐదు పద్దెనిమిది కొన్ని మత్తు పదార్థాలు కానీ జనానికి ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉన్నప్పుడు దానికి ఫార్టీ పర్సెంట్ కలపడం జరిగింది. కానీ పెట్రోల్ డీజిల్ అందరికీ ఈరోజు సామాన్య మానవుడు కూడా అవసరం ఉన్నటువంటి పరిస్థితి. రైతులకి ట్రాక్టర్లు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ వ్యవసాయం కానీ చేసుకోవాలి అంటే డీజిల్ అవసరం ఉంటుంది. చిన్న స్టూడెంట్స్ కానీ చదువుకున్న పిల్లలు కానీ ప్రస్తులు కానీ సామాన్య మానవుడు కానీ టూ వెహికల్స్లో పోతే పెట్రోల్ కావాలి. అది రాష్ట్రానికి ఒక రేటు ఉంటే దానివల్ల ఏమవుతుందంటే ఇబ్బంది కలిగించే పరిస్థితే కాకుండా జిఎస్టీలో కలిపి ఏ పన్నెండు పర్సెంట్ ఐదు పర్సెంట్ మరి పద్దెనిమిది పర్సెంట్ చేస్తే దేశంలో ఉన్న ప్రజలందరికీ లాభపడే అవకాశం ఉంటుంది. కాబట్టి పెట్రోల్ డీజిల్ తప్పనిసరిగా అన్ని రాష్ట్రాలను ఒప్పించి రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఆ రాష్ట్ర వాళ్ళ ఆర్థిక పరిస్థితి ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకోకుండా దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు దృష్టిలో పెట్టుకొని డీజిలు పెట్రోల్ రేటు కూడా జిఎస్టీతో కలిపితే అందరికి లాభసాటిగా ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అది.
వడ్డెర సొసైటీల అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారని వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లె ఈశ్వరరావు తెలిపారు. శనివారం నల్లపాడు రోడ్లోని క్యాంపు కార్యాలయంలో ఈశ్వరరావు మీడియాతో మాట్లాడారు. క్వారీలో పనిచేసే వడ్డెర కార్మికులకు భద్రతా పరికరాలు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని ఈశ్వరరావు అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం వడ్డెర కార్పొరేషన్ కు డైరెక్టర్లను నియమించడం శుభపరిణామమని అన్నారు.
ఈరోజు యొక్క మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం AndhraPradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మంగళగిరి జయహో బీసీ మీటింగ్లో వడ్డెర్లకు క్వారీల్లో సముచిత స్థానం కల్పిస్తారని హామీ ఇచ్చారు. అలాగే వడ్డెర కార్పొరేషన్ కూడా అభివృద్ధి పదవులు నడిపిస్తారని హామీ ఇచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వడ్డెర ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చినందుకు రాష్ట్ర వడ్డెర ప్రజల తరపున హృదయపూర్వకంగా మేమందరం కూడా సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత రెండు రోజుల క్రితం గనులు భూగర్భ శాఖ మాత్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి అధ్యక్షతన, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ మైనింగ్ డిపార్ట్మెంటు, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు, వడ్డెర కులస్తులందరూ కూడా ప్రముఖులు అందరం కూడా రాష్ట్ర సచివాలయంలో అమరావతిలో కూర్చొని ఒక చర్చా సమావేశాన్ని నిర్వహించాము. ఆ సమావేశంలో గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు వడ్డెర్లకు క్వారీల్లో ఏ విధమైనటువంటి అవకాశాలు కావాలి, గతంలో జీవోలు ఎలా ఉన్నాయి, మనం ఆ జీవోల్ని మెరుగుపరిచే దిశగా ఎలా ప్రయాణం చేస్తే ఈ రాష్ట్రంలో వడ్డెర్ల సంక్షేమాన్ని పొందుతారని కుల పెద్దల్ని ఒక కార్పొరేషన్ చైర్మన్గా నన్ను అడగటం జరిగింది. మేమందరం కూడా గౌరవ మంత్రివర్యులకి మేము చెప్పాము, మాకు ఎక్కడైతే క్వారీల్లో మా వాళ్ళు పనిచేస్తున్నారో అదే ప్రదేశాల్లో వారికి క్వారీలో రిజర్వేషన్ కల్పించి, అలాగే చంద్రన్న బీమా ద్వారా ఏదైనా కార్మికులకు ప్రమాదం జరిగితే వారి కుటుంబాలను ఆదుకోవాలన్నాం. అలాగే ఎక్కడైతే బ్లాస్టింగ్ జరుగుతుంటుందో మైనింగ్ బ్లాస్టింగ్ చేసేటువంటి పర్మిషన్ మా వడ్డెర్లలో చాలామంది కూడా యువత చదువుకొని ఉద్యోగాలు కొంతమంది లేక క్వారీల్లో పనులకు వెళ్తున్నారు, లారీ డ్రైవర్లుగా, కంపల్షన్ డ్రైవర్స్గా వెళ్తున్నారు. అలాంటి పరిస్థితి లేకుండా ట్రైనింగ్ క్లాసులు పెట్టించి వాళ్ళకే మీట్ లైసెన్స్ ఇప్పించి బ్లాస్టింగ్ చేసే పర్మిషన్ కూడా వడ్డెర్లకు ఇవ్వమని కోరాము. అంతేకాక స్వాతంత్రం రాకముందు నుంచి ఇప్పటికి కూడా కొండగొట్టులు, గ్రావిలి అక్కడక్కడ పనులు చేసుకుంటూ బ్రతికే వడ్డెర్లకి స్వచ్ఛందంగా పనిచేసుకునే అవకాశాన్ని ప్రభుత్వమే ఒక జీవో పరంగా ఇస్తే చాలా బాగుంటుందని కూడా మేము కోరాము. అయితే పనిచేస్తున్నటువంటి వడ్డెర్లకు వాళ్ళకి కావాల్సిన ప్రొడక్షన్ హెల్మెట్స్ కావచ్చు, జాకెట్స్ కావచ్చు, షూస్ కావచ్చు, ఏదైతే వారు పనిచేస్తున్నటువంటి ఆ సందర్భాల్లో వాళ్ళకి అవసరమైన పరికరాలను కూడా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి కోరాము. అంతేకాకుండా గ్రానైట్లో కావచ్చు, ఇంకా గ్రావిల్లో, అలాగే మెటల్ రాల్స్లో కూడా మాకు ప్రత్యేకమైన రాయితీ ఇవ్వమని గౌరవ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి విన్నపించమని మేము తెలియజేశాము. గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చాలా చక్కగా స్పందించారు.
సీఎం చంద్రబాబు రైతులకు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా బ్లాక్ మార్కెట్ కి తరలిన కారణంగా రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. Tdp ఎమ్మెల్యేల ద్వారా బ్లాక్ మార్కెట్ కి యూరియా తరలిస్తున్నారని ఆరోపించారు. ఇందులో భాగంగా అన్నదాత పోరు పేరుతో ఈ నెల తొమ్మిదవ తేదీన ఆర్డీఓ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమాలు చేపడతామని ఆయన వెల్లడించారు. ఆందోళనకు సంబంధించిన పోస్టర్లను జిల్లా Ycp కార్యాలయంలో శనివారం విడుదల చేశారు.
రాష్ట్రంలో ఎక్కడ ఆర్డీఓ ఆఫీస్ ఉంటే ఆ ఆర్డీఓ ఆఫీస్ని కేంద్రంగా చేసుకొని అక్కడ నిరసన ప్రదర్శనలు చేసి వినతి పత్రాలు అందించే కార్యక్రమం చేస్తున్నాం. తెనాలిలో, అదేవిధంగా Guntur లో, మన Guntur జిల్లాలో ఉన్నటువంటి రెండు కేంద్రాల్లోనూ ఈ నిరసన ప్రదర్శన చేసి ఈ వినతి పత్రాన్ని అందించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. దానికి సందర్భంగానే దానికి సంబంధించినటువంటి పోస్టర్ని ఎరువులు బ్లాక్ మార్కెట్పై అన్నదాతల పోరు అనేటువంటి వాల్ పోస్టర్ని కూడా ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, అందుబాటులో ఉన్న నాయకులందరితో కూడా రిలీజ్ చేయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఎరువులు తీవ్రమైనటువంటి కొరతలో ఉన్నమాట వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు ఎరువులు కొరత ఉన్నది అని ప్రచారం చేస్తే అది దుష్ప్రచారమని, దాని మీద అవసరమైతే కేసులు పెడతామనేటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. దురదృష్టవశాత్తు ఒక సీనియర్ నాయకుడు ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు చేయటంతో పాటు ఈ భారతదేశంలోనే చాలా సీనియర్ నాయకుడని చెప్పుకోబడుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు. నేను వాళ్ళు అడుగుతా ఉన్నా, అయ్యా నారా చంద్రబాబు నాయుడు ఎరువుల కొరత లేకపోతే, ఇందాకే చూశా నేను ఇది టీవీలో వస్తూ, విజయనగరం రాజాంలో ఒక ప్రైవేటు షాపు దగ్గర క్యూ లైన్లో నుంచుని రైతులు కొట్టుకున్నారు. దేనికోసం? యూరియా కోసం కొట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ ఏదో మా పత్రికల్లోనో, అంటే పార్టీకి సంబంధించినటువంటి సాక్షి పత్రికలోనో, లేకపోతే మా సాక్షి టీవీలోనే చూపించడమే కాదు, సోషల్ మీడియాలో చూపించడమే కాదు, మీకు సంబంధించినటువంటి మీడియా, ఎల్లో మీడియా, ఆంధ్రజ్యోతి అనివ్వండి, ఈనాడు అవ్వండి, దానిలో రైట్లా ఎరువుల కొరతని మన ఆంధ్రజ్యోతి ఏదో ఫోటో వేశాడు, బారులు తీరిన ఫోటో. ఇదే సాక్షిలో ఫ్రంట్ పేజ్ వేశారు, ఆంధ్రజ్యోతి లోపల ఎంత వేశాడు. మరి వాళ్ళు దుష్ప్రచారం చేయట్లేదా ఏంటి? నాకు అర్థం కాదు. వాళ్ళు కూడా దుష్ప్రచారమేనా? ఈ విధంగా సకాలంలో మీరు యూరియాని రైతులకు డిస్ట్రిబ్యూట్ చేయటంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మీరు ఎంత సరుకుంది, ఎన్ని టన్నులు వచ్చినా లెక్క చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ లెక్కలు పక్కన పెట్టండి, వచ్చింది ఎక్కడ పోయింది అంటున్నా. టోటల్ మార్కెట్ బ్లాక్ మార్కెటింగ్ పోయింది, దళారుల చేతిలోకి పోయింది, తెలుగుదేశం నాయకుల చేతిలోకి పోయింది. వాళ్ళు కమిషన్ తీసుకొని ఇవాళ దళారులకు అమ్మి దళారుల దగ్గర నుంచి బ్లాక్ మెయిల్లో కొనుక్కోవాల్సినటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో రైతుకు వచ్చింది. అంటే ఈ వానాకాలంలో పుష్కలంగా అందించవలసినటువంటి యూరియా ఎరువుని అందించలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉండి ఎవరి మీద విరుచుకుపడుతున్నాడు? సోషల్ మీడియా మీద విరుచుకుపడతాడు, వైసీపీ కార్యకర్తల మీద విరుచుకుపడతాడు, వైసీపీ నాయకుల మీద విరుచుకుపడతాడు, ఇదంతా దుష్ప్రచారం అని చెప్తాడు. వాళ్ళ పత్రికలు చేస్తుంటే అది వినపట్టలేదు, అది కనపట్టలేదు ఆయనకి. బుకాయించే కార్యక్రమాలు చేయటం సరైనటువంటి విధానం కాదు. ఇవాళకి కూడా యూరియా సరఫరాలో మెరుగైనటువంటి పద్ధతుల్లో చేయలేక విఫలమవుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పేందుకు, ఈ ప్రభుత్వాన్ని సక్రమంగా ఒత్తిడి తీసేందుకు, ఒత్తిడి తెచ్చుకు తెచ్చేందుకు మేము ప్రయత్నం చేస్తున్నాము. దానిలో కార్యక్రమమే తొమ్మిదవ తారీఖున మేము చేయబోతున్నటువంటి ఆర్డీఓ ఆఫీసుల ముందు మెమోరాండాలు ఇచ్చి నిరసన ప్రదర్శన చేసే కార్యక్రమం. దీన్ని రైతాంగం అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రభు.
Guntur జిల్లా కోర్టు వద్ద పెను ప్రమాదం తప్పింది. డ్రైనేజీ విస్తరణలో పనుల్లో భాగంగా శనివారం క్రేన్ సహాయంతో డ్రైనేజీ తవ్వుతుండగా భారీ వృక్షం ఒకటి నేలకూలింది. ఈ క్రమంలో చెట్టుపడి ట్రాక్టర్ స్వల్పంగా దెబ్బతింది. చెట్టు రోడ్డుకి అడ్డంగా పడడంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. పోలీసులు, జీఎంసీ అధికారులు సమన్వయంతో చెట్టు కొమ్మలు తొలగించి ట్రాఫిక్ ని మళ్లించారు. తురకపాలెంలో సంభవిస్తున్న మరణాలు ప్రభుత్వ హత్యలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి ఆండ్రా మాల్యాద్రిని విమర్శించారు. కేవీపీఎస్ ప్రతినిధుల బృందం శనివారం తురకపాలెంలో సందర్శించి ఈ సందర్భంగా మాల్యాద్రి మాట్లాడుతూ తురకపాలెం మరణాల ఘటన ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని రుజువు చేస్తుంది అన్నారు. ప్రధానంగా దళితులు ఎక్కువ మంది వారి కుటుంబంలో పెద్దలను కోల్పోయారన్నారు. ప్రజారోగ్య వ్యవస్థ ఎంత చిన్నాభిన్నంగా ఉందో ఈ ఘటన తార్కాణం. అక్కడ క్వారీలోని నీళ్లు తాగటం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని పరిశీలనలో ప్రత్యక్షంగా కనపడుతుంటే దానిని పక్కదారి పట్టించే పనిలో కేంద్ర మంత్రి, స్థానిక ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడడం దుర్మార్గంగా ఉందని ధ్వజమెత్తారు.
Guntur రూరల్ ప్రాంతమైనటువంటి తురకపాలెంలో ఈ మధ్యకాలంలో అనేక మంది చనిపోతూ ఉన్నారు. ఈ చనిపోయినటువంటి సావులపైన సమగ్ర విచారణ జరిపించమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తురకపాలెం గ్రామాన్ని కేవీపీఎస్ బృందంగా పరిశీలించడం జరిగింది. తురకపాలెం పక్కనే ఒక క్వారీ ఉంది. ఆ క్వారీ నుంచి వచ్చే నీరు ఆ పల్లికి, ఆ ఊరికి వాటిని శుద్ధి చేసి నీళ్ళు ఈ గ్రామానికి పంపిస్తారు. ఆ నీరు తాగినటువంటి దళిత అనేక మంది, దాదాపు ఇరవై ఆరు మంది బొబ్బర్లతో, క్యాన్సరు, ఇతర కొన్ని జబ్బులతోటి చనిపోవడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఆ క్వారీలో వచ్చే నీరే ప్రధానమైన కారణం. ఆ నీటిని టెస్టింగ్ చేయకుండా ప్రభుత్వం అడ్డుకుంటూ ఉంది, దాన్ని పక్కదారి పట్టిస్తూ ఉంది. మేము ఈరోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ యొక్క నీటిని టెస్టింగ్ చేయాలి, ఆ సావులకి ప్రధానమైన కారణాన్ని వెలికి తీయాలి, అప్పుడే ఈ నిజం బయటపడుతుంది. అలా కాకుండా ఈ నీటి విషయంలో ఏమాత్రం కూడా ప్రస్తావన చేయట్లేదు. రెండోది, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమావేశం జరిపి హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించమని చెప్పారు. హెల్త్ ఎమర్జెన్సీ కరెక్టే, కానీ ఈరోజు ఆ సావులకి గల కారణం మంచినీళ్ళు సరిగా లేకపోవటం, అక్కడ ఉండే పరిసరాలు సరిగా లేకపోవటం, డ్రైనేజ్ సరిగా లేకపోవటం, అక్కడ వివిధ వివిధ గ్రామాల నుంచి వచ్చి అక్కడ బెల్ట్ షాపులు పెట్టి మందు అమ్మటం ఈ రకంగా జరుగుతూ ఉంది. అందుకోసంగా ఈరోజు ఈ యొక్క సావులకి ప్రధానమైన కారణంగా మేము ప్రభుత్వం చేసిన హత్యలుగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకోసంగా క్వారీ చేసే నీళ్ళని సమగ్రంగా పరిశీలన టెస్టింగ్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. రెండోది, చనిపోయిన కుటుంబాలకి ఒక కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఎక్స్రేస్ ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం. అదే క్రమంలో అక్కడ ఈ పాటికి చాలామంది హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళందరికీ మెరుగైన వైద్యం మెరుగైన వైద్యం అందించమని చెప్పి కోరుతా ఉన్నాం. అదే కాకుండా ఆ చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, మరో పిల్లలకి రెసిడెన్షియల్ స్కూల్ చదువుకునే అవకాశం కల్పించమని చెప్పి కోరుతా ఉన్నాం. దీని మీద సమగ్ర విచారణతో పాటుగా ఈ రక ఈ యొక్క సమస్యలు పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.